Hello beautiful people, welcome back to Manha Vlogs.
Hello.
So నిన్న వచ్చామన్నమాట సోమశిలకి. అండ్ నేను Singapore నుంచి తెచ్చిన సూట్ కేస్ అయితే ఇంకా ఓపెనే చేయలేదు.
Open, open,
Okay, so let's open what I got. అట్లే సో అండ్ ఈరోజు కూడా చెప్పినట్టు చీరే కట్టుకున్నాను అనమాట, మా అమ్మతో ఛాలెంజ్ చేసి కంటిన్యూగా. ఎంత కష్టం అనుకుంటున్నారు, ఇది కూడా చెప్పాలా అనుకోవచ్చు మీరు, బట్ చాలా కష్టం అండి బాబు రోజు చీరలు కట్టుకోవడం. సో ఫస్ట్ అయితే పిల్లల బట్టలు, let me take them.
Taking that down.
Manha అయితే వేరే సూట్ కేసులో పెట్టుకుని అన్నమాట. తన ఎల్సా సూట్ కేస్ ఒకటి ఉంది కిడ్స్ది, అందులో పెట్టుకుని తన బట్టలు అయితే. బట్ ఆ సూట్ కేసు కూడా ఎక్కువ లగేజ్ అయిపోతుంది అనేసి హబీబ్ ఆ బట్టలన్నీ తీసి దీంట్లో పెట్టేశారు. సో ఇవి లాస్ట్ టైం మలేషియాలో క్యామరూన్ హైలాండ్స్కి వెళ్ళాం కదా, అప్పుడు తెచ్చిన టీ ప్యాకెట్స్ అనమాట బో ఎస్టేట్లో. ఆ వీడియోస్ అన్నీ మిస్ అయిపోయాయండి పెన్ డ్రైవ్లో.
I like this one.
మన్హాకి lemon tea నచ్చిందంట. అండ్ తర్వాత ఈ బ్యాగ్స్, ఇక్కడ చాలా పెద్ద Family ఉందన్నమాట, కజిన్స్ చాలా మంది ఉన్నారు, పిల్లలు చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ బ్యాగ్స్, ఇవి టీనేజ్ గర్ల్స్కి ఇస్తే బాగుంటాయి అనేసి ఈ హ్యాండ్ బ్యాగ్స్. సో ఇవి చిన్న హ్యాండ్ బ్యాగ్స్. అండ్ Singapore నుంచి తెస్తున్నాం కాబట్టి ఇలా Singapore అని ఉంటే బ్యాగ్స్ బాగుంటాయి, హ్యాండీగా ఉంటాయి, క్యారీ చేయడానికి స్టైలిష్ అండ్ సింపుల్గా ఉంటాయి అనేసి ఈ బ్యాగ్స్. యా అంతే. చూడండి ఒక సైడ్ ఏమున్నాయి, ఇంకా నెక్స్ట్ సైడ్ తీద్దాము.
Let's take this one.
Wait, ఏ రగ్దాలో. అండ్ సో తర్వాత ఇవి నెక్స్ట్ లాస్ట్ టైం మలేషియా వచ్చినప్పుడు మా అత్తయ్యకి బాగా నచ్చాయన్నమాట ఓట్స్ కుకీస్. సో ఇవి మా అత్తయ్య కోసమే. ఆమె దోశ. ఓకే, అండ్ తర్వాత ఇది అబూఫాజ్. ఎంత ఇది ఒక సర్వరోగ నివారిణి అయిపోయింది అన్నమాట మా ఇళ్లలో. వెయిట్ రే, ఇది సర్వరోగ నివారిణి అయిపోయింది అనమాట. జలుబుకి, హెడేక్కి, ఫీవర్కి, కీళ్ళ నొప్పులకి, మజిల్ పెయిన్కి, దేనికైనా ఇదేనండి, all in one. Okay, so ఇవి జస్ట్ ఒక 2 ప్యాకెట్స్.
అండ్ తర్వాత ఇవి పెద్ద పెద్ద వ్యాజ్లిన్స్, క్వాలిటీ బాగుంటాయి. ఇండియాలో దొరికిన నేను నోటీస్ చేసింది ఏంటంటే సేమ్ ప్రోడక్ట్ ఇండియాలో కొంటే తక్కువ ప్రైస్ వస్తుంది అఫ్ కోర్స్, బట్ Singapore లో ఎక్కువ ప్రైస్ పడినా కూడా క్వాలిటీ నిజంగా ఇండియాతో కంపేర్ చేస్తే Singapore లో చాలా బాగుందన్నమాట. సో అందుకే ఇవి కూడా తెచ్చాను. సో ఇవి ఒక 5. అండ్ తర్వాత క్లిప్స్, ఇవి ముస్తఫా షాపింగ్ అన్నమాట, ముస్తఫాలో తీసుకున్నవే. సి క్లిప్స్ ఎంత బాగున్నాయి బేబీ హట్
हिरजू सरक सरक दिसना नहीं, सरक ना दिसना नहीं, क्लिप से दिखा।
అమ్మా దేకా. సో తర్వాత ఈ క్లిప్స్ అయితే తెచ్చానమాట. సి స్టోన్ క్లిప్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి నిజంగా. నేను అక్కడ ఉండి కూడా ఒక్కసారి కూడా కొనలేదు. సో ఇందులో నేను కూడా ఇదొకటి అదొకటి పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. అండ్ తర్వాత ఈ నివియా క్రీమ్స్ అన్నమాట, లోషన్స్. ఇలా ఇది చాలా లైక్ చేస్తారు ఇండియాలో నార్మల్గా. కువైట్ నుంచి సౌదీ నుంచి ఎవరు వచ్చినా ఇవి భలే తెచ్చేవాళ్ళు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు, జస్ట్ డబ్బీలు, ఖాళీ డబ్బీలు మాత్రం తీసుకొని వచ్చేవాళ్ళు స్కూల్స్కి. అండ్ తర్వాత ఇవి మా అత్తయ్య రోజు వాకింగ్కి వెళ్తారనమాట. సో తనకు కంఫర్ట్గా ఉండడానికి ఈ చెప్పులు నాకు బాగా అనిపించాయి. సో ఆ చెప్పులు అయితే తీసుకొని వచ్చాను. అండ్ తర్వాత ఈ షర్ట్స్, టీ షర్ట్స్, ఒక 5 టీ షర్ట్స్ అనమాట. కజిన్స్కి, మా మావయ్య గారికి అండ్ మా మావయ్య గారి ఫ్రెండ్ ఎవరో ఉన్నారంట, రే హట్లే. సో ఆ అంకుల్కి ఒకటి ఇవ్వాలనేసి హబీబ్ అయితే ఇవి తీసుకున్నారు T shirts, city of lion. So తర్వాత ఈ మిర్రర్స్ అనమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, కొంచెం మేకప్ లవర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈ మిర్రర్స్ ఇలా పైన Singapore అని వచ్చింది.
And also round color.
See round shape, rectangle shape, square షేప్లో ఈ ఒక 10 మిర్రర్స్.
Look. Mommy?
మా హిఫ్జు స్టార్ట్ అయిపోయాడు చూడండి తీసుకొని. అండ్ అంతేనండి, చాక్లెట్స్ ఇంట్లో ఎవరు తినరన్నమాట. సో ఈ చాక్లెట్స్ that's it, అంతేనన్నమాట తీసుకొని వచ్చింది.
This is actually mine.
క్యా not లేలే లేలే
This is actually mine.
Because it's not rainbow.
Okay okay. So ఈ చాక్లెట్స్ అయితే బాగుంటాయి.
You take this one. You take this one.
ఈ మూడిట్లో ఇది బాగుంటుంది అనమాట టేస్ట్.
I want rainbow.
ఇదైతే అక్కడ షాప్లోనే చించేసి తినేసినాడు అనమాట మా హిబ్స్. సో అందుకే ఈ కవర్ ప్యాక్ చేసేటప్పుడే ఇది ఓపెన్లో ఉంది. అండ్ తర్వాత ఇవి కూడా బాగుంటాయి.
Can I have a chocolate?
ఇవి కూడా బాగుంటాయి.
Can I have a chocolate?
hazel nut. No जाओ फर्स्ट फ्रिज में रखो, जाओ, ये पानी पानी होगी. సో ఎక్కువ ఏం తేలేమండి Singapore నుంచి, ఎందుకంటే ఏది టచ్ చేసినా just చెప్పాను కదా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట.
Mama, refresh, ma. Ma.
So just ఇక్కడ వచ్చినప్పుడు తెలిసిన వాళ్ళు, కజిన్స్, ఫ్రెండ్స్ ఎవరికన్నా
Deep fridge में रखेंगे.
नको
Deep fridge
just
नको, ऊपर फ्रिज में रख।
में रखेंगे.
నా ఉప్పర్ పీస్ మీద రఖో. సో లైట్గా షేర్ చేసుకుందాం అనేసి అయితే ఇవి తీసుకొని వచ్చానన్నమాట. సో అంతే. అండ్ ఈరోజు ఏం జరిగిందంటే మటన్ బిర్యానీ చేసుకున్నాము, తినేసాము. నిన్న మా అత్తయ్య చేయలేదన్నమాట. మేము చెప్పాను కదా లంచ్కి రాలేకపోయాము అనేసి. సో వీళ్ళు ఎట్లో రాలేరులే, నైట్కి మిగిలిపోతుంది చేసినా అనేసి ఈరోజు మార్నింగ్ నుంచి చేసుకుంటే కొంచెం ఇప్పుడు నైట్ డిన్నర్కి అయిపోతుంది, పిల్లలు తింటారు అనేసి. సో ఈరోజు అయితే మటన్ బిర్యానీ చేసుకున్నాము, తిన్నాము. అండ్ మా మావయ్య అండ్ హబీబ్ ఏదో పక్కన ఆత్మకూరులో ఇల్లు ఉందన్నమాట. సో అక్కడ ఏదో ప్రాబ్లం ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళారు, రిటర్న్ అవుతూ ఉంటారు. మేము పడుకుని ఉన్నాము, ఇప్పుడే లేచామన్నమాట. సో మా అత్తయ్యని రండి, నేను అమ్మి అబ్బా అనే పిలుస్తాను. సో ఆవు మీ వీడియో నికాల్తే అంటే తనే తీసుకొని కూర్చున్నారనమాట. ఎవరుంటే వాళ్ళని మాత్రం బాగా ఇచ్చేస్తాను కెమెరా, ఫోన్ అన్ని. So that's it for today guys. And ఇప్పుడు నైట్ ఏం చేస్తాము, మళ్ళీ ఆ మిగిలిపోయిన బిర్యానీ వేడి చేసుకొని తినేస్తాము. సో అండ్ రేపు బయటికి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. అంటే ఒక 2 days trip Nagarjuna Sagar వెళ్దాం అనుకుంటున్నాము.
సాగర్.
So keep on watching and don't forget to like and subscribe my videos. Okay, thanks for watching. Have a good day. Bye bye. Bye
Bye.
బోలో bye.
Bye.
Thank you.